ఎండతో పని లేకుండా పక్కా కొలతలతో టమాటా పండుమిరపకాయలు పచ్చడి. ఇది దీనికి కావాల్సిన పదార్థాలు: పక్కా కొలతలతో పండుమిరపకాయలు టమాటా నిలువ పచ్చడి. దీనికి కావలసినవి ముందరగా ఓ పావు కిలో పండుమిరపకాయలు తీసుకున్న, అరకిలో టమాటాలు, ఒక రెండు స్పూన్లు మెంతులు, యాభై గ్రాములు కల్లుప్పు. మనం కల్లుప్పుతో చేస్తేనే ఇది నిలవ పచ్చడి కదా, మంచి రుచిగా ఉండి నిలువ ఉంటుందండి. అందుకని కల్లుప్పు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ, ఒక యాభై గ్రాములు చింతపండు. బాగా గింజలు తీసేసి, ఉట్లు గింజలు అన్నీ తీసేసి మంచిగా కొద్దిగా డ్రై అయ్యేదాకా ఉంచుకుని పెట్టింది, రెడీ పెట్టింది చింతపండు. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పప్పు నూనె గానుగ నుంచి తెచ్చింది, గానుగ నూనె ఇది. దీనికి రిఫైండ్ ఆయిల్ అది వేస్తే నిలువ ఉండదండి పచ్చడి, అందుకని నువ్వుల పప్పు నూనె తీసుకొచ్చాం గానుగ నుంచి. ఈ నువ్వుల పప్పు నూనె వేసుకోవాలి. తయారు చేసే విధానం: ముందరగా మనం టమాటాలన్నింటినీ కడుక్కుని తుడుచుకుని మంచిగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. బాగాను బట్ట పెట్టి తుడిచి, అస్సలు తడి అనేది ఉండకూడదండి, ఎందుకంటే నిలువ పచ్చడి కదా, అస్సలు తడి అనేది ఉండకూడదు. అందుకని బాగా కడిగి తుడిచిపెట్టాను. దీన్ని మనం ముక్కల కింద కట్ చేసుకోవాలి, ఎందుకంటే రసం అంతా పోకుండా ఉంటుందని నేను ప్లేట్లోకే తరుగుతున్నానండి. ఇలా ప్లేట్లో తరుక్కుంటే దీని రసం కూడా పోకుండా ఉంటుంది. టమాటాలన్నీ ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాం చిన్నగాను, తొందరగా మగ్గుతాయని కొంచెం చిన్నగా ముక్కలు చేసేసుకున్నాం. ఇలా ముందుగా ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు మెంతులు వేయించుకోవాలి. ఇలా డ్రైగానే వేయించుకోవాలి. వేయించుకుని మనం ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టి పొడి చేసుకోవాలి దీన్ని. మెంతులు వేగాయి, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని మనం చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి ప్యాన్ పెట్టుకుని. చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఈ టమాటా ముక్కలు ఇందులో వేసి మగ్గించుకోవాలి. మూత పెట్టద్దు దీనికి, మూత పెట్టకుండా, మూత పెడితే బాగా మాయిశ్చర్ వచ్చేస్తుందండి, అందుకని మూత లేకుండా మగ్గించుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసి మగ్గించుకోవాలి. దీనికి అంతటికి నువ్వుల పప్పు నూనె వాడుతున్నానండి నేను, నిలువ ఉండాలి కదా, పప్పు నూనె వేసాను మొత్తం అంతా.
మనకి టమాటా ముక్కలు మగ్గేలోగా మనం ముందరగా రెడీ పెట్టుకున్నాం కదా, కడిగి తుడుచుకుని ఆరబెట్టుకుని మంచిగాను బట్ట పెట్టి అన్నీ తుడిచి ఏమాత్రం తడి అనేది ఉండకూడదండి. ఇవన్నీ తొడిమెలు తీసేసుకోవాలి. ఇవన్నీ మనం తొడిమెలు తీసేసుకుని పక్కన పెట్టేసుకుని చిన్నగా కొద్దిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజు ముక్కల కింద కట్ చేసుకుంటే కొద్దిగా మనకి మిక్సీలో వేస్తే ఈ మిరపళ్ళు పండు పండు పెద్దగా వేస్తే కనుక అందులో నలగదు కదా తొందరగానే. ఇలా ముక్కలు వేసేసుకుంటే మనకి మంచిగా నలుగుతుంది, మెత్తగా అయిపోతుంది. టమాటా ముక్కలు మగ్గేలోగా మనం ఈ పండు మిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కట్ చేసినవన్నీ మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మనం మిక్సీ చేసుకోవాలి. ఈ జారు కూడా చాలా పొడిగా ఉండాలండి, తడి అనేది తడి అనేది లేకుండా ఉండాలి. ఇందులో వేసుకుని మనం ఇలా మిక్సీ చేసుకోవాలి, కొద్దిగా కచ్చాపచ్చాగా చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసి ఉంచుకోవాలి పండు మిరపకాయలు ఇలా కచ్చాపచ్చాగా, మరీ మెత్తగా కాదు. ఇట్లా టమాటా ముక్కలు చల్లారేలోగా దీనికి పోపు వేసుకోవాలి. ఇంగువ పోపు కొద్దిగా నూనె, మనం ఇందాక రెండు వందల గ్రాములు తీసుకున్నాం నూనె ఉంచుకున్నాం కదా, ఆ నూనె కొద్దిగా బాగా కొద్దిగా కాగాలి. నూనె కాగాక మనం పోపు వేసుకోవాలి. ఇంగువ పోపు చాలా రుచిగా ఉంటుందండి, మంచి గుమగుమలాడే వాసన వస్తూ చాలా రుచిగా ఉంటుంది. మొత్తం రెండు వందల గ్రాముల నూనె దీనికి సరిపోయిందండి పచ్చడికి. స్పూన్ మినప్పప్పు పోపుకి, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, క్వార్టర్ స్పూన్ జీలకర్ర. నేను ఇది గానుగ నూనె కదండి, అందుకనే ఇట్లా మీకు పైకి బుడగల బుడగగా నురుగ్గా వస్తుంది. ఇది పోపు వేయించుకోవాలి. పోపు వేగింది. ఇందులో మూడు మిరపకాయలు కూడా వేస్తున్నా. ఒక స్పూన్ ఇంగువ అండి. ఇది వెల్లుల్లిపాయలతో కూడా వేసుకోవచ్చు, ఇంగువ లేకుండా వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. నేను మాత్రం ఇంగువే వాడుతున్నా అండి, ఇందులో వెల్లుల్లిపాయలు వేయట్లేదు. ఇంగువ వేస్తే ఇంగువ పోపు చాలా బాగుంటుందండి.
పోపు కూడా చల్లారి పెట్టుకోవాలి. నూనె పోపు అంతా కూడా చల్లారి పెట్టాలి. మనం వేడి వేడిది పొయ్యకూడదు. ఇది నిలవ ఉండే పచ్చడి కదండి, మనకి బాగా చల్లారాక పొయ్యాలి నూనె అందులోను. ఈలోగా మనం టమాటా ముక్కలు మిక్సీ చేసుకోవాలి. ఈ పండు మిరపకాయలు ఆల్రెడీ మిక్సీ చేసుకుని పెట్టుకున్నాం కదా, కొద్దిగా కచ్చా పచ్చాగా అలాగా. ఈ టమాటాలు మనం బాగా మగ్గిన టమాటా చింతపండు ఇందులో వేసేసి మనం మిక్సీ చేసుకోవాలి. మెంతులు వేయించినవి ఫైన్ పౌడర్ చేశాను, ఈ పౌడర్ వేసేసుకోవాలి. స్పూన్ పసుపు, మనం రాళ్ళుప్పు కల్లుప్పు ఇది మిక్సీ చేసి పెట్టుకున్నాను, ఇది ఇది కూడాను. ఉప్పు ముందర కొద్దిగా తగ్గించి వేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైతే బాగుండదు, నిల్వ ఉండే పచ్చడి కదా. కావాలంటే కొద్దిగా చూసి మనం కలుపుకోవచ్చు ఒకసారి. బాగా అన్నీ మిక్స్ అయ్యాయండి. మెంతిపొడి, ఉప్పు, పసుపు, మిరపళ్ళు, టమాటా అంతా మిక్స్ అయింది. చింతపండుతో వేసాం కదా, మిక్స్ అయింది. మనం వేరే దాంట్లోకి తీసి ఇలా పెట్టి ఇలా నిలవ పెట్టుకున్నా పర్వాలేదు, ఎప్పటికప్పుడు కొద్దిగా తీసి మనం పోపు వేసుకోవచ్చండి. లేకపోతే మొత్తం అంతా వేసి ఒకసారి పోపు వేసేసుకుని నిల్వ ఉంచుకోవచ్చు. అలా కూడా ఉంటుందండి, ఇలా కూడా ఉంటుంది. మనకి ఎలా ఇష్టమైతే అలాగా. నేను ఇప్పుడు మొత్తానికి వేసేస్తున్నానండి, పోపు వేసేస్తున్నాను. పచ్చడి రెడీ అయింది. ఇంక మనం నూనె పోసుకోవాలి. ఇంగు నూనె పెట్టు, ఇంగువతో కాచుకున్న నూనె, ఇంగు వేసి కాచుకున్న నూనె ఉంది కదా, ఆ నూనె పోపు వేసాము. ఆ పోపు వేసుకుంటే అది చల్లారాలి బాగాను. బాగా చల్లారాక వేసుకోవాలి, ఎందుకంటే నిలవ ఉండే పచ్చడి వేడివేడిగా వేసుకోకూడదండి, బాగా చల్లారాక వేసుకోవాలి. పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు నూనె కూడా మనం కాచుకున్నాం కదా, నూనె చల్లారింది, పోపు అంతా చల్లారింది. ఇది కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇంగు వాసన గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది ఇది. ఇలా కొద్దిగా నూనె తేలేలాగా ఉండాలి పచ్చళ్ళలోను. నూనె తేలితే కనుక మీకు రెండు మూడు నెలలు సీసాలో పెట్టి ఉంచుకుని ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట ఉంచుకున్నా మీకు పాడవకుండా ఉంటుంది.
చాలా గుమగుమలాడే వాసన ఉంటుంది. ఇది మనం వేడివేడి రైస్లో కలుపుకొని తింటే అబ్బా ఎంత రుచిగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి ఇష్టంగా తింటారు. ఇలా నూనె తేలితే కనుక మీకు అస్సలు పాడవదు, పాడవమన్నా పాడవదు. ఇది మనం ఒక ఎయిర్ టైట్ బాటిల్లో బాగా మిక్స్ చేసుకుని ఎయిర్ టైట్ బాటిల్లో గాజు సీసాలో పెట్టి నిల్వ చేసుకోవాలి. లేకపోతే కనుక మీకు ఇంకా ఎక్కువ రోజులు ఉంచ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సిక్స్ మంత్స్ దాకా ఈజీగా ఉంటుంది పాడవకుండా. ఇలా బాటిల్లో పెట్టేసుకుని రెడీ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా బాగా తేలుతుంది. ఇంకా మనం బాటిల్లో ఇలా పెట్టుకుని ఉంచుకుంటే ఒక రోజుకి ఇలా బాటిల్లో మూత పెట్టి ఉంచితే కనుక ఇంకా నూనె బాగా తేలుతుందండి. దీంట్లో బాటిల్లో పైకి తేలుతుంది, మీకు నిలువ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక బాగా ఇంట్లో ఇష్టంగా తింటారు అందరూ కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. తప్పకుండా మళ్ళీ మేము నెక్స్ట్ వీడియోలో ఏదైనా పెడుతూ ఉంటే కనుక మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.